హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక హెల్తీ మిల్క్ షేక్ తోటి మన బ్లాగ్ అనేది కంటిన్యూ చేద్దాము. సో ఈరోజు ఈ బ్లాగ్లో నేను చూపిస్తున్న ఈ మిల్క్ షేక్ని నేను పిల్లలు వెయిట్ గెయిన్ కోసం నేను యూజ్ చేస్తూ ఉన్నాను. మరి వెయిట్ లాస్ కోసం ఎవరు యూజ్ చేస్తున్నారు, ఎలా చేస్తారు అనేది నాకు తెలియదు. నేను మాత్రం వెయిట్ గెయిన్ కోసమనే వీటిని యూజ్ చేస్తున్నాను అనమాట. వెయిట్ లాస్ కోసం కూడా దీన్ని యూజ్ చేస్తారు, కానీ ఇందులో ఉన్న జీడిపప్పు ఇవన్నీ తీసేస్తారు. అలానే అనుకుంటాను మేబీ. నేనైతే వెయిట్ గెయిన్ కోసం యూజ్ చేస్తున్నాను, పిల్లలకి చాలా మంచివి అట్లా అనేసి యూజ్ చేస్తాను అనమాట. సో వీటి కోసం నేను టూ మంత్స్కి త్రీ థౌజండ్ పెట్టి కొనుక్కున్నాను అనుకోండి, two two and half month వస్తుంది ఈజీగా. దీన్ని నేను స్నాక్స్గానే యూజ్ చేస్తాను, మిల్క్ షేక్ కోసం యూజ్ చేస్తాను. సో వీటిని అంతా నానబెట్టుకుంటాను అనమాట. మీరు చూపించాను కదా, పైవన్నీ ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ నానబెట్టుకుంటాను. ఇది నైట్ నైట్ నుంచి ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకుంటాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ అవన్నీ మిక్సీ పట్టేసి పాలల్లో మిక్సీ పట్టిన వాటిని పాలల్లో మిక్స్ చేసుకునేసి మనకు కావాలంటే ఏంటి షుగర్ అన్న యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే బెల్లంని యాడ్ చేసుకోవచ్చు, అట్లా లేదు అంటే తేనెని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే షుగర్ని యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసి ఇంకా పిల్లలకి ఇచ్చేసాను. పిల్లలైతే స్కూల్కి రెడీ అవుతున్నారు. నాది మార్నింగ్ ఇంకా అదే అనమాట బ్రేక్ఫాస్ట్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదే. ఇంకా స్నాక్స్ కోసము నేను స్నాక్స్ బాక్స్ పెట్టి చేస్తాను. స్నాక్స్లోకి ఒక రెండు అరటిపండ్లు అయితే పెట్టి చేస్తాను అనమాట ఆ రోజు. ఇంకా అదే ఫుల్ఫిల్గా ఉంటుంది. ఎటు ఎయిట్ థర్టీకి వాళ్ళు డ్రింక్ తాగేసి వెళ్ళారు, మిల్క్ మిల్క్ షేక్ తాగేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను మార్నింగ్ అదే అనమాట. ఇంకా నా కోసం అంటే ఇంకేం చేసుకునేది లేదు, ఆ రోజు బ్రేక్ఫాస్టే అదే అనమాట. సో ఇంకా అది తాగదానే ఫుల్గా అనిపిస్తుంది, ఇంకేం తినాలి తాగాలనిపించదు. సో దాన్ని అయితే తాగేశారు. ఇంకా ఆ లోపు నేనేం చేస్తున్నానంటే నార్మల్ డ్రెస్ని యూనిఫామ్ని ఐరన్ చేసి ఇచ్చేసాను. ఇది నెక్స్ట్ డేకి బుధవారం కోసం ఐరన్ చేసి పెట్టేద్దాం కదా ఇప్పుడే అనేసి, టైం ఉంది కదా అనేసి నేనైతే ఈరోజే నేను ఐరన్ చేసి పెట్టుకునేస్తా ఉన్నాను. నార్మల్ డ్రెస్ని వేసుకొని పిల్లలు రెడీ అయిపోయారు. నేనైతే లంచ్ ఇచ్చేదానికి వచ్చానమాట. ఈ లంచ్ టైంలో బ్రేక్ బ్రేక్ టైంలో వచ్చి ఏదో ఒకటి మళ్ళీ బర్గర్ కొని మమ్మీ, ఐస్ క్రీమ్ కొని మమ్మీ, ఏదో ఒకటి క్యాంటీన్లోకి రారా అని పిలుస్తూ ఉంటుంది పండు అయితే. అందుకని చాలాసార్లు అవాయిడ్ చేస్తూ ఉంటాను నేను, ఈ అమ్మాయి రావద్దమ్మా నువ్వు పైనే ఉండు అనేసి. జస్సు ఏడమ్మో వామ్మో పండుకేమో కొనిచ్చేస్తుంది అనేసి మళ్ళీ వాడు రిటర్న్ వచ్చాడనమాట. ఇంకేం కొనిచ్చేది లేదు, నేను లోనకే నేను రానమ్మా మీరు వెళ్ళండి అని చెప్పేసి ఇంకా అక్కడనే లంచ్ బ్యాగ్ ఇచ్చేసి వచ్చేస్తాను. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ త్రీ త్రీ ఫార్టీ ఫైవ్కి వెళ్ళి పిల్లల్ని పికప్ చేసుకొని వచ్చేసాను అనమాట. వచ్చిన వెంటనే ఏమి రెయిన్ అండి, పెద్ద రెయిను, బట్టలంతా తడిచిపోయి ఇంకేం చేద్దాము ఎత్తుదాం కదా అని పరిగెత్తొచ్చాము, కానీ బట్టలంతా తడిచిపోయింది. ఇంకేం చేద్దాం కదా అని సైలెంట్ అయిపోయాను. మంచి వర్షం పడింది అనమాట ఈరోజు. సో దానివల్ల నేను ఇంకా బట్టలంతా అట్లానే వదిలేసాను. ఇంకేం చేయలేం కదా, వన్ డే అలానే ఉండాలి, మళ్ళీ అవన్నీ ఆరితే కానీ సెట్ అవ్వదు అనేసి వచ్చేసాను. ఇంకా మన పిల్లలకి ఏమంటే రుచులు కోరుతుంది అనమాట. వర్షం పడుతోంది మమ్మీ ఏదైనా బజ్జీ బోండా లాంటివి ఏమైనా చేయవా అంటే ఇంక నేను అవన్నీ చేసేంత ఓపిక నాకు లేదురా బాబు అని ఇంకా చీజ్ ఆమ్లెట్ అయితే ఎగ్స్ ఎగ్స్ కొనుక్కొని వచ్చానండి. ఎగ్స్ ఎలా ఉన్నాయి కదా అనేసి ఇంకా చీజ్ ఆమ్లెట్ అయితే చేసి ఇస్తున్నాను అనమాట. సో చీజ్ కూడా ఉన్నింది, అది కూడా ఇంకా ఒక ఫోర్ డేస్ అయితే దానికి ఎక్స్పైరీ అయిపోతుంది. సో చేసి చేయాలి అనుకుంటా ఉండి ఈరోజు అయితే నేను చీజ్ ఆమ్లెట్ అయితే చేయించేసాను. సో ఇంకా ఇలా చేసి ఇచ్చాను అనుకోండి కొంచెం ఈజీగా బాగుంటుంది, తినేదానికి బాగుంటుంది, కొంచెం హెల్తీగా కూడా ఉంటుంది. బయటవన్నీ చీజ్ వేసినవి అవన్నీ ఏం కొనిను, రేర్గా చీజ్ తెచ్చుకుంటాను నేను కూడా. రెగ్యులర్గా ఏం కొన్నాం కానీ వాళ్ళ డాడీతో పాటు వెళ్ళారనుకోండి చీజ్ కావాలి చీజ్ కావాలని తెచ్చుకుంటారు. ఇంకా ఆయన ఏం చెప్తే ఏం కావాలంటే అవి కొనిచ్చేస్తాడు. సో నేనైతే అవన్నీ ఏం తీసుకురానండి, ఇంకా ఆయన తీసుకొని వచ్చినవి అనమాట అవన్నీ. ఇంకా అలా అయిందండి. ఈరోజు స్నాక్స్కి అయితే ఇంక నేను చీజ్ ఆమ్లెట్ ఇచ్చి ఇచ్చేసాను. పిల్లలు ఈజీగా తినేస్తారు. దీంతో పాటు మనకి మయోనీస్, ఆ తర్వాత టమాటా కెచప్ ఉంటే బాగుంటుంది. అవి ఏవి లేదు అలానే ఇచ్చేసాను. ఇంకా కిందకి నేను స్టోర్కి వెళ్దామనేసి వెళ్తే ఏమో కింద ఏమో వెళ్ళిన వెంటనే మళ్ళీ వర్షం పడేలాగుంది. ఇంకా బనానా అమ్ముతా ఉంటే పండుగ బనానా అంటే బాగా ఇష్టం అనమాట. సరేలే అవి తెచ్చి చేసి మళ్ళీ వెళ్దాం కదా, ఇంకొక పెద్ద బ్యాగ్ కావాల్సి వస్తుంది కదా అనేసి మళ్ళీ బ్యాగ్ తీసుకొని ఇంకా నేనైతే స్టోర్కి బయలుదేరేసానండి. ఇప్పుడు కూడా వర్షం పడుతూనే ఉన్నింది, ఇప్పుడే ఆగినట్టు అనిపిస్తుంది అనమాట. మంచిగా వర్షం పడిందండి ఈరోజు, చాలా అంటే చాలా పెద్ద వర్షం పడింది. నాకు స్టెప్స్ అంతా కూడా తయా తడిచిపోయింది అనమాట. చూసారా వర్షం నీళ్ళు. ఇంకా బండి కడగాలి అనుకుంటా ఉన్నాను ఈ వారము, అదే వర్షం వచ్చి కడిగినట్లు అయిపోయిందే అనుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా అక్కడి నుంచి వెజిటేబుల్స్ లేవండి ఇంట్లో, వెజిటేబుల్స్ కొనుక్కొని వద్దామనేసి ఈ వారంకి కావాల్సిన వెజిటేబుల్స్ అవన్నీ తీసుకున్నామన్నమాట. ఈ మధ్యన కూరగాయలు చాలా అంటే చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయండి. ఇంకా ఆనియన్స్, టమాటో ఏమేమి కావాలనో అవన్నీ తెచ్చుకున్నామన్నమాట. ఈ ఫ్రై ఐటమ్స్ ఎక్కువ తెచ్చాను, ఎందుకంటే లంచ్ బాక్సెస్కి ఎక్కువ అవే అడుగుతూ ఉన్నారన్నమాట. నేను కూరగాయల్ని కూర చేశాను అనుకోండి అస్సలు తిన్నంటున్నారు. అదే carrot rice, beetroot rice, beetroot fry తోటి అన్నము అలా చేసి ఇచ్చేసాను అనుకోండి కొంచెం ఈజీగా తింటున్నారు. ఇంకా అలా అని నాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ అన్నీ తెచ్చుకున్నాను. మిగిలినవి ఏమైనా పప్పులు, సుండలు ఇలాంటివి ఉంటాయి కదండి, ముక్కు శనగలు, ఇవన్నీ నానబెట్టుకొని వాటితో పాటు నేను గ్రేవీ లాగా చేస్తూ ఉంటాను అనమాట. అలా కొంచెం సెట్ అవుతూ ఉంటాయి. ఇంకా అంతే అండి, వీటిని అన్నీ తెచ్చుకున్నాను. ఇంటికి కావాల్సిన చక్కెర, పప్పు ఇవి కావాల్సి ఉంటే ఇంకా స్టోర్ నుంచి తెచ్చుకున్నాను కదా, అవన్నీ ఒక డబ్బాలోకి అయితే వేసి పెట్టుకునేసాను. Then friends, ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. సో that నా ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Till then take care, bye. ఇంతవరకు మీలో ఎవరైనా ఛానల్ని చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా అలానే చూస్తున్నారు బట్ లైక్ చేయలేదు అంటే మాత్రం లైక్ చేసి మీ సపోర్ట్ని నాకు మీ బ్లెస్సింగ్స్ ద్వారా అందిస్తారు అని కోరుకుంటున్నాను. అంతే అండి, ఈ వీడియోతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్.